Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి జీపీఓ ఉద్యోగాలకు సంబంధించినటువంటి తెలుగు మీడియం కావచ్చు, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి సపరేట్ కోర్స్ అయితే తీసుకొచ్చాం. తెలుగు మీడియం కోర్స్ అనేది 199 రూపీస్ ఉంది. ఇంగ్లీష్ మీడియం కోర్స్ అనేది 299 రూపీస్కి అందిస్తున్నాం. ఏదైనా సిలబస్ చేంజ్ అయినా కూడా దానికి అనుగుణంగా అంశాలు దీనిలో అయితే చేర్చబడతాయి. ఇంకా అదే కాకుండా గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ కూడా మనం తీసుకురావడం జరిగింది. ఇది కూడా మీకు ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో అయితే ఉంది. దీంతో పాటు మనం ప్రీవియస్ గ్రూప్ 2 కండక్ట్ చేసినటువంటి టెస్ట్ సిరీస్ అనేది ఉచితంగా అందిస్తున్నాం. తెలుగు మీడియం అనేది 299 రూపీస్ ఉంది. ఇంగ్లీష్ మీడియం వచ్చేసి 499 ఉంది. ఏదైనా సిలబస్ చేంజ్ అయినా కూడా దానికి అనుగుణంగా ఆ అంశాలను దీనిలో యాడ్ చేస్తాం. ఇంకా అదే కాకుండా ఎస్ఐ కానిస్టేబుల్ కావచ్చు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించినటువంటి కోర్సెస్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. ఇంకా గ్రూప్ 1 ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి video course with test series కావచ్చు. ఇంకా సబ్జెక్ట్ వైజ్గా కూడా మనకు ఆర్థమెటిక్ రీజనింగ్ అండ్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి సపరేట్ కోర్సెస్ కూడా ఉన్నాయి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. నచ్చినట్లయితే కోర్స్ తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి రేపు రాష్ట్ర క్యాబినెట్ అని చెప్పేసి మనం ఒక న్యూస్ ఇక్కడ ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో అయితే చూడవచ్చు. స్థానిక ఎన్నికలు పెండింగ్ ఆర్డినెన్స్ పై కీలక నిర్ణయాలు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో నెలలో 2 సార్లు మంత్రి మండలిని సమావేశపరచాలని తీసుకున్నటువంటి నిర్ణయానికి అనుగుణంగా సచివాలయంలో శుక్రవారం సాయంత్రం 5 గంటలకు క్యాబినెట్ మీటింగ్ ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు మంత్రులకు సమాచారం అందించారు. సో దీనిలో ముఖ్యంగా మనకి స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కావచ్చు అండ్ దాంతోపాటుగా మన ఉద్యోగాల భర్తీకి సంబంధించి కూడా చర్చించే అవకాశం ఉన్నట్లయితే ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మనం చూసినట్లయితే ప్రభుత్వం ఏర్పాటైనటువంటి 2 సంవత్సరాల లోపు 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని హామీ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఏ ఏ శాఖల్లో ఎన్నెన్ని ఉద్యోగ ఖాళీలు ఉన్నాయో వాటి యొక్క వివరాలు తెప్పించి జాబ్ క్యాలెండర్ ప్రకారం దశల వారీగా నోటిఫికేషన్ జారీ చేసేందుకు తీసుకోవాల్సినటువంటి చర్యలపై మంత్రిమండలి సమావేశంలో చర్చించేటువంటి అవకాశం ఉందని చెప్పేసి అయితే చెప్తున్నారు. రేపు మనకు క్యాబినెట్ మీటింగ్ ఉంది, ఉద్యోగాల భర్తీకి సంబంధించి కూడా. సో ముఖ్యంగా జాబ్ క్యాలెండర్కి సంబంధించి చర్చించవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. 2 సంవత్సరాల్లో అంటే 2.5 సంవత్సరాల్లో 1,00,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి రీసెంట్గా మనకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఏ శాఖల్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, వాటికి సంబంధించి జాబ్ క్యాలెండర్ యొక్క అమలుకు సంబంధించి కూడా మనకు క్యాబినెట్లో చర్చించవచ్చు అని చెప్పేసి మనకి ఇక్కడ ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే రాశారు. రేపు మనకు దీనికి సంబంధించి కొంత స్పష్టత వచ్చేటువంటి అవకాశం అయితే కనబడుతుంది. కానీ నెక్స్ట్ మరొక న్యూస్ కనుక ఇక్కడ చూసినట్లయితే మెడికల్ కాలేజీల్లో కొలువుల జాతర అంటూ చూడవచ్చు. ఒకవైపు నోటిఫికేషన్లు, మరోవైపు పదోన్నతులు. మంత్రి దామోదర్ ఆదేశాలతో వేగం పెంచినటువంటి అధికారులు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఒకవైపు ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు, మరోవైపు టీచింగ్ ఫ్యాకల్టీకి ప్రమోషన్లతో ప్రభుత్వ మెడికల్ కాలేజీలో పండగ వాతావరణం నెలకొంది. ఇటీవల 44 మంది ప్రొఫెసర్లకు మెడికల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్లుగా పదోన్నతులు ఇచ్చారు. మెడికల్ కాలేజీల్లో ప్రిన్సిపల్స్ కావచ్చు, అదేవిధంగా టీచింగ్ సంబంధించినటువంటి సూపరింటెండెంట్లకు సంబంధించిన నియామకాలు కూడా జరుగుతున్నట్లు ఇక్కడ మనం ఒక న్యూస్ చూడవచ్చు. ఇదంతా మనకు మెడికల్ డిపార్ట్మెంట్కి సంబంధించి రీసెంట్గా మనకు కొన్ని నోటిఫికేషన్స్ కూడా వచ్చాయి. సో దానికి సంబంధించిన న్యూస్ అయితే ఇక్కడ చూడవచ్చు. ఇక నెక్స్ట్ మనకు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి ఏపీలో అయితే నోటిఫికేషన్ అయితే వచ్చింది. కొంతమంది తెలంగాణ అభ్యర్థులు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి అయితే అడుగుతున్నారు. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేసుకోవచ్చు. ఓపెన్ కేటగిరీలో వీటికి సంబంధించి మీరు అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. మనకు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఈ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, అదేవిధంగా అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. మొత్తం 691 పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. సో దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్ ప్యాటర్న్ అయితే ఉంది. ఇంటర్మీడియట్ చేసినటువంటి అభ్యర్థులు దీనికి అప్లై చేసుకునే విధంగా దీనికి సంబంధించినటువంటి ఇది ఎలిజిబిలిటీ అయితే ఉంది. సో 150 మార్క్స్ మొదటగా మీకు స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది, తర్వాత మెయిన్స్ పరీక్ష అయితే ఉంటుంది. వాటికి సంబంధించి ఇక్కడ మనకు ఇది ముఖ్యమైనటువంటి డేట్స్ కావచ్చు, వాటి యొక్క శాలరీ ఎట్లా ఉంటుంది, ఎంపిక ప్రక్రియ విధానంకి సంబంధించి ఈరోజు మనకు ఇక్కడ ఈనాడు న్యూస్ పేపర్లో ఒక మంచి ఆర్టికల్ ఇచ్చారు. ఒకసారి మీరు దీన్ని డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఏ విధంగా ప్రిపేర్ కావాలనేది కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉంటే మీరు అప్లై చేసి ఒకసారి దీన్ని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ మనకు టీజీపీఎస్సీ నుంచి కూడా ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో ఏదైతే మనకు ఈ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ గ్రేడ్ 1 ఉద్యోగాలకు సంబంధించినటువంటి second spell certificate verification dates అయితే ఇచ్చారు. ఇక్కడ వాటికి సంబంధించిన డేట్స్ అయితే చూడవచ్చు. ఈ నెల 28 నుంచి 30 మధ్య వీటికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందని చెప్పేసి మనకు టీజీపీఎస్సీ ఒక వెబ్ నోట్ అయితే రిలీజ్ చేసింది. వాటికి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ కూడా మీకు టీజీపీఎస్సీ వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. ఒకసారి మీరు వెబ్సైట్కి వెళ్ళి చూసినట్లయితే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అక్కడ ఉంటుంది. ఒకసారి చూసి మీకు మీ హాల్ టికెట్ ఉన్నట్లయితే ఆ పర్టికులర్ డేట్లో దానికి సంబంధించి మీరు అటెండ్ కండి. సో నెక్స్ట్ ఇక్కడ మనం ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు జనరల్ స్టడీస్కి సంబంధించిన ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు చూడవచ్చు రీసెంట్గా వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ సంబంధించి. ఇంకా అదే కాకుండా ఇక్కడ మనకు ఇండియన్ ఎకానమీకి సంబంధించిన ఒక ఆర్టికల్ కూడా ఉంది. వీటిని మీరు ప్రతిరోజు డౌన్లోడ్ చేసుకుని ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ప్రతిరోజు మనకు వెలుగు సక్సెస్ కావచ్చు, ఈనాడులో కావచ్చు, ఇంకా సాక్షిలో చాలా న్యూస్ పేపర్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ వస్తాయి. వాటిని మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే మీకు రివిజన్లో చాలా ఉపయోగపడుతుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే పిడుగును పసిగట్టేటువంటి దామిని అంటే ఇక్కడ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ అనేది. సో యాప్ను అందుబాటులోకి తెచ్చినటువంటి కేంద్ర మంత్రిత్వ శాఖ గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకునే అవకాశం. సో మనకు వానాకాలం వచ్చిందంటే చాలు ఏదో ఒక చోట పిడుగు పడుతుండడం మనం చూస్తుంటాం. సో పిడుగుల యొక్క తీవ్రత కావచ్చు, దానికి సంబంధించి ఈ మూగజీవాల యొక్క ప్రాణాలు కోల్పోతుండడం మనం చూస్తూ ఉంటాం. సో ఈ ప్రమాదాల నుంచి బయట పడేయడం కోసం, అంటే ముందుగా ఆ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం కోసం మనకు ఏదైతే ఈ పిడుగుపాటును ముందుగానే గుర్తించడం కోసం కేంద్ర ప్రభుత్వం ఒక ప్రత్యేక యాప్ని అయితే తీసుకొచ్చింది. సో యాప్ పేరు కనుక ఇక్కడ మనం చూసినట్లయితే దామిని.
గుర్తుంచుకొని. సో ఇది డైరెక్ట్ ఎట్లా అంటే మనకు ఇటీవల వార్తల్లో ఉన్నటువంటి దామిని యాప్ అనేది దేనికి సంబంధించిందని చెప్పేసి అంటాడు. ఓకేనా? సో ఇది మన కేంద్ర ఎర్త్ సైన్సెస్ మంత్రిత్వ శాఖ ప్రజలకు ఉపయోగపడే విధంగా దీని అయితే తీసుకొచ్చిందనమాట. సో యాప్ పేరు గుర్తుంచుకోండి. ఇటువంటి మన గతంలో చాలాసార్లు క్వశ్చన్స్ అడిగినండి, యాప్కి సంబంధించి దేనికి సంబంధించి, లేకుంటే ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చి దానికి సంబంధించిన యాప్ ఏంటని చెప్పేసి కూడా అంటాడు. ఇంకా నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ మనం చూసినట్లయితే ప్రపంచ స్థాయి వర్సిటీగా doctor Manmohan Singh earth sciences అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఆగస్టులో ప్రారంభించున్న సీఎం మంత్రి తుమ్మల అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకు డాక్టర్ మన్మోహన్ సింగ్ ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీని తెలంగాణలోనే కాదు ప్రపంచంలోనే ఈ తరహా తొలి విశ్వవిద్యాలయం అని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇక్కడ అన్నట్లు చూడవచ్చు. సో దీనికి సంబంధించి మనకు ఆగస్టులో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అయితే దీన్ని ఓపెన్ చేయబోతున్నారు. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇది ఏ జిల్లాలో తీసుకొస్తున్నారని చెప్పేసి అడగవచ్చు. సో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో మనకు ఈ విశ్వవిద్యాలయాలను తీసుకురాబోతున్నారు. డైరెక్ట్గా అడుగుతారు. So doctor Manmohan Singh earth science విశ్వవిద్యాలయం తెలంగాణ ప్రభుత్వం ఏ జిల్లాలో ఏర్పాటు చేయనుంది అని చెప్పేసి అడగవచ్చు. సో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇది ఇప్పుడు మనకు వార్తల్లో ఉంది. అండ్ దీన్ని ఓపెన్ చేసేటప్పటికి కూడా మనకు ఆ ఇన్ఫర్మేషన్ కూడా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అంటే మనకు ఆగస్టులో దీనికి సంబంధించిన ప్రారంభోత్సవం ఉందంట. సో అప్పుడు ఇంకా దీని మీద కొంచెం మనకు డెప్త్గా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది కనుక సో ప్రజెంట్ అయితే ఇది ఎక్కడ ఏర్పాటు చేయబోతున్నారు అనేది గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ మనం చూసినట్లయితే మిలాన్ ఫెస్టివల్కు రాష్ట్ర చేనేత కళాకారుడు ఎంపిక అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో అంతర్జాతీయంగా ప్రఖ్యాతిగాంచినటువంటి ఈ మిలాన్ ఫెస్టివల్లో పాల్గొనేందుకు తెలంగాణ చేనేత కళాకారుడు జి విజయ్ రాజేంద్ర వర్మను కేంద్ర ప్రభుత్వ టెక్స్టైల్ మంత్రిత్వ శాఖ ఎంపిక చేసిందని చేనేత సేవా కేంద్రం డైరెక్టర్ అరుణ్ కుమార్ బుధవారం తెలిపినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. మనకు డిసెంబర్ 6 నుంచి 14 వరకు ఇటలీలో జరగనున్నటువంటి ఏదైతే ఈ మిలాన్ ఫెస్టివల్లో ఇతను పాల్గొనబోతున్నాడు. మన తెలంగాణ నుంచి టోటల్గా దేశం నుంచి 5గురిని సెలెక్ట్ చేస్తే మన తెలంగాణ నుంచి వెళ్ళి సో ఇతను సెలెక్ట్ కావడం జరిగింది అనమాట. ఇది గుర్తుంచుకోండి, తన పేరు గుర్తుంచుకోవాలి. సో లేకుంటే క్వశ్చన్ ఎట్లా అడుగుతారంటే మిలాన్ ఫెస్టివల్ దేనికి సంబంధించి అని చెప్పేసి అంటారు. సో ఇదేంటిది, అంతర్జాతీయ ప్రఖ్యాతిగాంచినటువంటి ఒక చేనేతకు సంబంధించినటువంటి ఒక ఫెస్టివల్ అనమాట. సో అది కూడా మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. సో మన రాష్ట్రం నుంచి ఎవరు ఎంపికయ్యారని కూడా అడగవచ్చు, విజయ్ రాజేంద్ర వర్మ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇట్లా మనకు అంటే ఇంటర్నేషనల్ ఫెస్టివల్స్ కనుక అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇతను జోగులాంబ గద్వాల జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి. ఇక నెక్స్ట్ బ్రిటన్కు చేరుకున్న ప్రధాని మోడీ అంటూ చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే బ్రిటన్ మాల్దీవ్లో 4 రోజుల పర్యటనకు బయలుదేరినటువంటి ప్రధాని నరేంద్ర మోడీ బుధవారం లండన్ చేరుకున్నట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఈ రెండు దేశాల పర్యటనలో భాగంగా అక్కడ తీసుకున్నటువంటి నిర్ణయాలను కూడా మనం గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా వాటిపైన క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ముఖ్యంగా మనకి ఈ మాల్దీవులకు సంబంధించినటువంటి 60వ స్వాతంత్ర వేడుకలు, 60వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో మనం మోడీ గారు అయితే పాల్గొనబోతున్నారు. మొదటగా బ్రిటన్, ఆ తర్వాత మనకు మాల్దీవులకు రాబోతున్నారు. సో ఈ నేపథ్యంలో అక్కడ భారత్ చేసుకున్నటువంటి ఒప్పందాలు కావచ్చు, ఆయన కీలక నిర్ణయాలకు సంబంధించి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ ఉపరాష్ట్రపతి ఎన్నికల కసరత్తు ప్రారంభం అంటూ చూడవచ్చు. రాష్ట్రపతికి స్వయంగా రాజీనామా లేఖ ఇచ్చిన ధన్ఖడ్ అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనం ఆల్రెడీ నిన్న కూడా చూసాం, మొన్న కూడా చూసాం దీనికి సంబంధించి. అయితే నెక్స్ట్ ఎలక్షన్ ప్రాసెస్ అనేటువంటిది ఏ విధంగా చేయబోతారు అనేది మనం కంటెంట్ పరంగా గుర్తుంచుకోవాలి. అక్కడి నుంచి క్వశ్చన్స్ పడవచ్చు.
సో తర్వాత జరిగేటువంటి ఎన్నిక ప్రక్రియ ఎలా ఉంటుందనేది కూడా మీరు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ ఇవ్వడం జరిగింది చూడండి, పార్లమెంటు ఉభయ సభలకు ఎన్నికైనటువంటి నామినేటెడ్ సభ్యులతో ఈ ఎలక్టోరేట్ కాలేజీని అయితే ఏర్పాటు చేస్తారు. సో రిటర్నింగ్, సహాయ రిటర్నింగ్ అధికారులను నియమించేందుకు కూడా ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకుందంట. అండ్ ఉపరాష్ట్రపతి ఎన్నికల సన్నద్ధతపై ఏర్పాట్లు పూర్తిగానే అతి త్వరలోనే షెడ్యూల్ విడుదల చేస్తామని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ కూడా తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. యాక్చువల్గా మనకు ధన్ఖడ్ గారి యొక్క పదవీ కాలం 2027 ఆగస్టు 10 వరకు ఉంది. సో నెక్స్ట్ మనకి ఎవరైతే ఉపరాష్ట్రపతిగా ఎన్నిక కాబడుతున్నారో వాళ్ళు నెక్స్ట్ 5 ఇయర్స్కి ఉంటారు, రిమైనింగ్ 2 ఇయర్స్కి అయితే ఉండరు. ఇది మనకు గతంలో క్వశ్చన్ అడిగినండి. ఇక్కడ చూడవచ్చు మీరు, పదవి కాలం ఉంటుంది. కొత్త ఉపరాష్ట్రపతి మిగిలినటువంటి కాలానికి కాకుండా 5 ఏళ్ల పాటు పదవిలో ఉంటారు. ఇది చాలా ఇంపార్టెంట్. గతంలో డైరెక్ట్గా క్వశ్చన్ అడిగింది అనమాట. మనం ఓన్లీ మిగిలిన కాలానికి ఉంటాడని చెప్పేసి అనుకుంటాం, అట్లా కాకుండా మళ్ళీ నెక్స్ట్ 5 ఇయర్స్ దాకా మనకి ఇప్పుడు ఎన్నికైనటువంటి కొత్త ఉపరాష్ట్రపతి అయితే పదవిలో ఉంటాడు. అది కూడా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ కరెంట్ అఫేర్ మనం ఇక్కడ చూసినట్లయితే బ్రహ్మపుత్ర డ్యామ్ ప్రభావం భారత్ మీద ఉండదు అంటే ఇక్కడ మనం చూడవచ్చు, చైనా చెప్తున్నట్లు ఇక్కడ ఒక వార్త అయితే రావడం జరిగింది. సో పర్యావరణం పరంగా అత్యంత సున్నితమైనటువంటి టిబెట్ ప్రాంతంలో బ్రహ్మపుత్ర నదిపైన జల విద్యుత్ ప్రాజెక్టు కోసం జలాశయ నిర్మాణం చేపట్టడాన్ని చైనా సమర్థించుకున్నట్లుగా మనం ఇక్కడ చూడవచ్చు. ఇది గత 1 వీక్ నుంచి మనకు ఎక్కువ వార్తల్లో ఉంటున్నటువంటి అంశం, చాలా ఇంపార్టెంట్. సో జాగ్రత్తగా గుర్తుంచుకోండి. చైనాతోటి భారత్ ఏ రాష్ట్రాలు బార్డర్ షేర్ చేసుకున్నట్టు బంగ్లాదేశ్ సంబంధించి కావచ్చు. ఇంకా దాంతోపాటుగా క్వశ్చన్ ఎట్లా అడుగుతారంటే ఇటీవల చైనా టిబెట్లో ఏ నది పైన అతిపెద్ద డ్యామ్ను నిర్మిస్తుందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. బ్రహ్మపుత్ర నది అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి ఈ బ్రహ్మపుత్ర నదికి సంబంధించినటువంటి అదర్ అంశాలను కూడా చదవండి, జాగ్రఫీ పరంగా క్వశ్చన్స్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, దానిలో కూడా మీకు చాలా యూస్ఫుల్ కంటెంట్ అయితే అందిస్తున్నాం. ఒకసారి చెక్ చేయండి. Thanks for watching.